పొద్దుటే ఏమన్నా నువ్వు ఐదు గంటలకు అన్నావేమో,
ఎవరు ఐదు గంటలకు అన్నది?
నువ్వు అనలేదా పొద్దుట?
నేను ఎప్పుడన్నా ఐదు గంటలకని?
నోరు ఇప్పితే అబద్ధం ఆడేస్తున్నాడు అమ్మోయ్.
పది గంటలకి అమ్మా.
మల్లి మింగేసి వెళ్తావా
ఇది ఎక్కడిది ఈ చీర ఎక్కడిది?
అంటే బాగోదు మరి. నేను రెండు మూడు ఉన్నాయి ఇలాంటివి, ఒకటి కాదు.
మొన్న ఎప్పుడు చూడలా, అందుకే నేను అడిగిన. సీతానగరం ఉందా?
నువ్వు అక్కడి నుంచే కదా చీరలు తెచ్చుకోమన్నావు.
ఏమేమి వీడియోలు చేసినావు ఇవాళ నేను లేనని?
గుడ్డు చేసానే నేను పడుకుని ఉన్నాను శుభ్రంగా, అక్కడికి వెళ్ళిపోయి సోది.
నాటకాలు ఆడొద్దు, ఏం వీడియో తీసుకున్నావు చెప్పు.
నిజంగా ఏ ఏ వీడియోలు తీయలేదు.
గాజులాడి
మీ అమ్మ ఇచ్చారు, మర్చిపోయాను. మీ అమ్మ ఇచ్చారు. నేను నేను ఒక అర డజన్ ఇచ్చాను, నేను డజన్ ఇచ్చాను, ఆవిడ డజన్.
ఏసుగాడు ఇచ్చిండు అనుకున్నా, ఏసుగాడు ఇచ్చిండు అనుకున్నా.
మొన్న కొన్నాను కదా అక్కడ, ఇలాంటి నాలుగు గాజులు ఇచ్చాను ఆవిడకి, నాకు ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
మరి వద్ద వద్దంటుంటే
బాగున్నాయి గాజులు, మా అమ్మ ఇచ్చినవి బాగున్నాయి.
అంటే నేను కొనుక్కునే బాలేదా?
నువ్వు కొన్నాయి బాగాలేవు. ఉహు.
అందుకే మరి ఎవరమ్మంటే వాళ్ళకి ఎక్కువ పెంపుడమ్మ పెంపుడమ్మే.
అవును. అరే ఎవరమ్మ వాళ్ళకి ఎక్కువ కదరా, మీ అమ్మ మీకు ఎక్కువగా, మా అమ్మ మాకు ఎక్కువ.
అవును అలాగే అంతే. చవితి కొడుకు కొడుకే చెబుతున్నాను కదా, ఎరువు కొడుకు కొడుకే.
మా అమ్మ ఎవరో తెలుసారా? ఆమె మా అమ్మ.
అలాగే ఇలా ఇలాగా తేనె నాకించేస్తాడు.
రే మా అమ్మ రా, దేవుడు ఇచ్చిన అమ్మరా. చూడు పోలికలు చూడు, నా ముక్కు ఆమె ముక్కు చూడు, సేమ్ ఉన్నాయిగా.
అందరూ నిజంగా అమ్మ కొడుకు అంటారు తెలుసా బయట.
ఆమె ముఖం నా ముఖం చూడు ఒకేలా ఉంటాయి చూడు.
అవును.
అంటే అమ్మ కొడుకు కదా
ఆ అందం చూడరా, మా ఇద్దరు అందం చూడు ఒకేలా అమ్మ కొడుకులా ఉంటాయి చూడు.
మీ
ఆ హైట్ చూడరా,
ఎందుకు వీడియో అవ్వాలి, వీడియో అవ్వటానికి అన్ని యాక్షన్లు చేస్తాడు. అది కదా.
ఆ కళ్ళు చూడరా, పెద్ద పెద్ద కళ్ళు.
నై చిన్న చిన్న కళ్ళు పెద్ద ఇవి ఇంతంత ఇక్కడ నాటకం ఆడక వాటిలో పెట్టి అమ్మో నీకు దండం పెడతాను వీడియో గురించి నన్ను కలకమ్మోయ్.
కనుక నిన్న నిన్న కొనుక్కుని చూపివా చూస్తా.
అవన్నీ దాంట్లో పెట్టాను నాకు వద్దు బాబోయ్.
అబ్బా పొద్దునే అడగాల్సింది కనుక తప్పు చేసిన నేను.
ఛీ నాకు వెళ్ళు వెళ్ళు.
ఛీ.
పొద్దు నుంచి నిద్ర లేక ఆ పక్కే ఈ పక్కే తిరుగుతా కూర్చున్నాను అమ్మోయ్.
ఇవాళ ఎంతమంది ఫ్రెండ్స్ కలిసిండ్రు తెలుసా నాకు.
కలుతారు నాకు కలుతారు అనుకుంటే నన్ను వెళ్ళనివ్వలేదు కదా మరి.
నేను ఎప్పుడెప్పుడో ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్స్ అందరు కలిసిండ్రు ఈరోజు ఎందుకో.
అమ్మ పడుకుంటానమ్మా, నా బుర్ర తినకమ్మోయ్, నీకు దండం పెడతాను బాబోయ్.
అబ్బా కనకం ఈరోజు
వీడియోకి అమ్మ అంత యాక్షన్ చేస్తాడు.
ఏమండి, ఈరోజు కనకం నేను లేకపోయేసరికి గుక్క తిప్పుకోలేకపోయింది. యాడికి పోయినావు నాయన, కనిపించకుండా వెళ్ళిపోయినావు. పరిచయం అయిన దగ్గర నుంచి
ఆవిడ నన్ను ఫోన్లు చేయమంటున్నారు. ఆవిడ నేను చేయలేదమ్మా నీకు, మీ అమ్మ చేయమంటేనే చేశాను నేను.
మరి మ-
నువ్వు ఎక్కడ పోతే నాకు ఎందుకు, ఎక్కడ పోయినా నాకు సంబంధం లేదు.
అబ్బా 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 మా అమ్మ దగ్గర మా అమ్మ దగ్గర ఫోన్ లేదా చేయడానికి?
నువ్వు ఎంత యాక్షన్ చెయ్యి, మీ అమ్మ చేసి మీ మీ అమ్మమ్మ చేయమన్నారు. ఆవిడ ఏదో పనిలో ఉంటున్నారు ఏదో
అబ్బా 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 కామెడీ బాగుంది, యాక్షన్ సూపర్, యాక్టింగ్ నువ్వు అదరగొడుతున్నావు.
చూసావా, అలాగే యాక్షన్ అన్నమాట.
అసలు ఇంత యాక్టింగ్ నీ దగ్గర ఉందని నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడే తెలిసింది.
అమ్మ ఇప్పుడు నన్ను బస్సు ఎక్కేయమంటావా లేదా అలా వెళ్ళిపోమంటావా చెప్పు.
పొద్దుటి నుంచి నేను డిస్టర్బ్ చేసిందా?
చేయలేదు కదా.
నేను వచ్చిందా?
ఇప్పుడు నన్ను బ్యాగ్ కట్టేసుకుని బస్ స్టాండ్కి వెళ్ళిపోమంటావా?
నేను పొద్దుటి నుంచి నీ దగ్గరకు రాలేదుగా, ఇప్పుడేగా వచ్చింది.
రాలేదు మరి ఎందుకు ఇప్పుడు పొద్దు నుంచి రాకుండా ఇప్పుడు వాయి కొడతావా పదింటికి?
నీకు ఈ గో ఈ గోలంతా నీకు గుర్తొచ్చిందేమో అప్పుడు. అబ్బా
పొద్దున్న నుంచి నాకు వాంతులు మోషన్స్ బాబోయ్.
నిజం,
ఈ వీడియో వదిలేంటే వాంతులు మోషన్స్ ఎలా ఈ వీడియో తీసావని అడుగుతారు.
పొద్దు నుంచి ఒంట్లో బాలేదా?
మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు కదా మీ అమ్మ.
ఎందుకు? అవునా?
మరి
అయ్యో అవునా?
మరి ఫోన్లు ఈ లోపల అందరూ నాకు.
మరి నన్ను పిలిస్తేనే వచ్చి నేను హాస్పిటల్లో చూసుకునేవాడిని.
నువ్వెక్కడ ఫోన్ ఎత్తుతున్నావు, ఫ్రెండ్ల దగ్గర ఉన్నాను అంటున్నావు.
కనకం అంటే చిన్ననాటి స్నేహితులు కలిసేలోపు
కలువు పెద్దనాటి స్నేహితులు కలుగు, చిన్ననాటి స్నేహితులు కలుగు, నాకు సంబంధం లేదు.
దోస్త్ మేరా దోస్త్ తూ he Mary John అనుకుంటా తిరిగినా కనకం ఈరోజు నేను.
చీ, నేను వాగేస్తున్నాను. ఉష్ మాట్లాడను, నీ ఇష్టం.
ఇగో ఈడు ఈడంత ఉన్నప్పుడు ఈడంత ఉన్నప్పుడు నేను ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళతో సేమ్ ఈడ్లానే ఉండేవాడిని బక్కగా.
ఇప్పుడు ముడ్డు కింద ముప్పై ఐదు వచ్చినాయి, పెళ్ళి లేదు ఏమీ లేదు.
ఇగో ఇగో ఈడంత ఉన్నప్పుడు ఇదిగో ఈయన చూపిస్తా. ఈడంత ఉన్నప్పుడు
వీడియో బంగారం.
హాయ్ ఫ్రెండ్స్.
ఓ ఈడ హాయ్ ఫ్రెండ్స్ అంటాను చూడు. అసలు నేను చెప్పమన్నా వాడిని, వాడు చెప్పిండు.
వాడు నా తమ్ముడు.
తమ్ముడా?
అవును నా తమ్ముడు.
ఎవడీడు?
వద్దురే బాబు, అందరూ కొడుకంటే ఎలాగమ్మా, నువ్వు నా తమ్ముడు.
వాడు తమ్ముడు ఎందుకు కనకం? అసలు నీకేమన్నా పోయిందా బుర్ర?
తమ్ముడు నా తమ్ముడు. చూసారా, నాకు వాడికి కూడా చూడండి పోలుకున్నది.
బుర్ర పాడైందా ఏంది నీకు?
చూడండి,
బుర్ర పాడైందా బుర్ర?
నా బుర్ర బాగానే ఉంది.
మరి తమ్ముడు ఆడు తమ్ము ఛీ.
అదేంటి వరుసకు తమ్ముడు.
నా చెయ్యి ఆడ పెట్టుకొని నేను తల మీద కొట్టుకోవాలో నాకే తెలియట్లేదు
తల మీద పెట్టుకో, అక్కడ పెట్టుకో.
కనకమ్మ. ఛీ, నా కళ్ళ కళ్ళజోడు ఉంటే కళ్ళజోడు పగలగొట్టు.
చూసావా వీడియోకి ఎంత యాక్షన్ చేస్తున్నాడో చూడు మరి నా చేత.
నా కళ్ళజోడు ఉంటే నేనే పగలగొట్టుకునేవాడిని.
ఇదిగో నాకు దురద వచ్చేస్తుంది తల.
గోకు పోద్ది, గోకుతేనే పోద్ది.
ఇదిగో గోకుతున్నాను కదా ఇలాగా.
కలర్ పోయేటాకు గోకకు, కలర్ పోద్ది మళ్ళీ.
నీకు ముప్పై ఐదేళ్ళు ముడ్డు కిందకు వచ్చి పెళ్ళి లేదు ఏమీ లేదు.
కలర్ పోయేదాకా గోకకు.
అదే మరి నీకు ముప్పై ఐదు వచ్చి తమ్ముడికి పెళ్లి కుదిరిపోయింది.
తమ్ముడు కుదిరింది మరి, నాకు కూడా కుదిరింది.
అవ్వా చిచ్చి, నాకు సిగ్గేసిపోతుందమ్మో.
నాకు కూడా పెళ్లి కుదిరింది. ఇప్పటికి ముప్పై సంబంధాలు కుదిరినాయి, కానీ నేను చేసుకోను.
నీకా? నాకు కూతుర్ని యాభై సంబంధాలు, తల పండిపోయింది నాకు.
నాకు ముప్పై కుదిరితే ముప్పై అమ్మాయిలను రిజెక్ట్ చేసిన నేను. తోపుని కాలర్ ఎగరేసి చెబుతున్నా,
ఓకేలే, ఇంకా ఇంకా పిచ్చి ముండ దేశం మీద ఎక్కడ దొరకదో నేను దొరికాను.
నేను పెళ్లి చేసుకొని ప్రభాస్ లాగా నేను నా జీవితాన్ని అంకితం చేసేస్తున్నా ఈ ప్రపంచానికి.
ప్రభాస్కి నీకు పోలిక.
ఆ ప్రభాస్ అన్న ఇక్కడ ఉండి చూడు అన్న, ఏందన్నా తిడుతుందన్న చూడన్నా ప్రభాస్ అన్న, అన్న ప్రభాస్ అన్న.
నేను తిట్టలేదు, వాడు నా అన్న, వాడు నా అన్న, అర్థమైందా?
ఈ వయ ఈ వయసులో ఉన్నప్పుడు నేను ప్రభాస్ ఫ్యాన్ని. ఈ వయసులో ఉన్నప్పుడు ఈడు చూడు, ఈడే సాజిద్ గాడు, చిన్న పిల్లడు, మూతి మీద మీసం కూడా రాలేదు
చూడలేదు.
ఈడికి, మూతి మీద మీసం కూడా రాలేదు. అప్పుడు ప్రభాస్ ఫ్యాను. ప్రభాస్ ప్రభాస్ పెళ్లి చేసుకోలేదని నేను పెళ్లి చేసుకోవట్లేదు కనుక ప్రభాస్ లా కండలు పెంచుతాను నేను కూడా.
ప్రభాస్ నా అన్న. ప్రభాస్ పెళ్ళి అవ్వలేదని నీకు తెలుసా?
తెలుసు
మాకు తెలుసు,
నీకు తెలుసా?
తెలుసు.
ఎప్పుడు ఎలా ఎవరు చెప్పారు?
చెప్పరు, మేము చెప్పం.
నేను ప్రభాస్లా కండలు పెంచుతా.
అలాగేలే. ఇంకొక ఐదేళ్ళు వచ్చినాయంటే నీ వయసు అయిపోయినట్టే.
ఇప్పుడు పోనీ ఏమవుద్ది చేసుకోకపోని?
ఇంకప్పుడు ఎవరో చేసుకోరు. ఇంకా ఇప్పటికే మీసాల్లో ఒక్కొక్క ఎండుకు పీకేస్తున్నావు, గడ్డాల్లో ఒక ఎండుకు పీకేస్తున్నావు, వైట్ ఎంటుకలు వస్తాంటే.
మగాడు మగాడు ఎప్పుడైనా చేసుకోగలడు. ఆడది భయపడాలి, అయ్యో నాకు పెళ్లి కాలేదే, ఇంకా మొగుడు రాడేమో, వయసు అయిపోయింది అని.
అలాగే అమ్మ ఇంకా ఆపే అమ్మ, ఈడు చాలు.
నేను మగాడిని.
చిచ్చి
తెలుసా? ఆకలితో వేటాడే పులిని, ఆకలితో వేటాడే పులిని చూస్తుంటాం, వేటాడే పులిని చూస్తుంటాం.
అమ్మ టైం పది అయిపోయిందమ్మా, టైం పది అయిందా? తినేసాడు ఇప్పుడు కేజీ కేజీ కూర తినేసాడు. ఇంకా ఇగో అరిగే వరకు మాట్లాడతాడు.
తొమ్మిదిన్నర అయింది.
తొమ్మిదిన్నర. ఏమండి మీరు ఇక్కడ వేసేసుకున్నా మీరు వాయించేస్తున్నాడా?
నేను నేను ఆకలితో పోడాడే పులిని, రెబల్. ఎవడు పడితే వాడు మగాడని చెప్పడానికి ఊరి పేరు కాదు, ఇంటి పేరు కాదు, బై బర్త్ బ్లడ్ లో ఉండాలి నాకు కొడక. నేను ఒక్కడనే వస్తున్నాను తెలుసుకోవడం వంద మందిని కప్పలు పెట్టుకున్న మీరు మగాళ్ళ డబ్బు కాసుపడి పదవి కాసుపడి నా అన్న వాళ్ళని వెన్ను పొట్టు పొడి చంపారు. మీరు మగ్గతనం గురించి మాట్లాడుతున్నారు.
ఇక్కడ ఏమైనా కెమెరా ఉందా?
రే మీరు నిజంగా మగాళ్ళే అయితే బాడీ గార్డ్స్ లేకుండా గన్స్ లేకుండా నన్ను చేతులతో కూడా చంపేయండి.
ఇక్కడ ఏమైనా కెమెరా ఉందా చెప్పు. కెమెరా ఉన్నప్పుడు మాట్లాడు. ఛీ,
మిస్ అయ్యిందా? ఆరు నిమిషాల నుంచి నేను కొట్టడం మొదలు పెడతా, ఒక్కొక్కడిని ఒకే దెబ్బకి చంపేస్తా, రెండో దెబ్బ ఉండదు.
ఇది ఏంటమ్మా?
రే నిన్ను నీ కొడుకును మాత్రం కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేస్తా.
ఛీ బాబోయ్,
మా నాన్న మీద ఒట్టు, రండిరా.
ఇప్పుడు నేను చీర ఇప్పేసుకోవాల్సి వస్తుంది పిచ్చెక్కిపోయి.
వద్దులే ఎందుకు అంత ఘోరం.
ఓ మరి జాగ్రత్త.
పడిపోయి నవ్వలేక నవ్వలేక చచ్చిపోతున్నాడు.
అవును.
ఏసుగా నీకు అంత నవ్వే,
అయ్యో శుభ్రంగా తినమ్మా నువ్వు.
ఏసుగా నీకు అంత నవ్వు ఎందుకు వస్తుందిరా?
అబ్బా
ఎందుకు నవ్వు వస్తుంది నీకు చెప్పురా?
ఆ అబ్బాయి పాపం ఆవేశం వచ్చేసింది అబ్బాయి.
అబ్బా,
నువ్వు నువ్వు నువ్వు
వీళ్ళు
బుట్టలు కానీ నొప్పులు పడుతుంది.
ఇగో చూస్తున్నావా వీడియోలు?
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్.
సాహిత్య ఒరిజినల్ చూస్తున్నావా?
వాడు చూడట్లేదు.
చిన్న సాహిత్య ఒరిజినల్ చూడట్లేదా?
చూడండి,
ఏ అప్పుడు చదువుకునే పిల్లలు చదువుకునే పిల్లలు అందరూ చూడట్లేదా?
వాళ్ళు చదువుకునే పిల్లలు, మనలాగా వీడియోలలో గెంతులేసే వాళ్ళు అనుకున్నావా ఏంది? వాళ్ళు చదువుకునే వాళ్ళు స్కూల్కి పోయి పొద్దున్న స్కూల్కి పోయి సాయంత్రం వరకు చదువుకొని
మరి వీడియో నువ్వు చూడవా?
ఇప్పుడే వచ్చింది దాని నుంచి.
నువ్వు చూడవా?
వచ్చే.
కనకం master చూడవు కాదమ్మా, కనకం మాస్టర్ చూడు.
నేను I'm a subscriber,
ఈడు చూడకపోయినా పర్వాలేదు.
మీ ఫ్యాన్ నేను, మీ లైవ్ చూస్తా.
Very good.
మీరేమో రిప్లై అయ్యారు.
అరే ఏం
హాయ్ ఇంగ్లీష్లో పెడతా మీ కామెంట్.
అయ్యో నాకేమొస్తుంది మరి ఇంగ్లీష్ ఉండితే?
ఏ ఆడి నీ ఫ్యాన్ అంట కనకమ్మ.
ఆయవారు నా ఫ్యాన్ అంటే ఆయవారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, డిగ్రీ వరకు చదువుకో. అర్థమవుతుందా?
మీరు రిప్లై అయ్యారు నా కామెంట్ కామెంట్
నాకు ఇంగ్లీష్ రాదమ్మా, ఇంగ్లీష్ రాదు.
ఆమెకి ఇంగ్లీష్ రాదు,
నేను మళ్ళీ దేశ తెలుగు కీబోర్డ్, దేశ తెలుగు కీబోర్డ్ ఎక్కిలా.
మరి తెలుగులో పెట్టు, తెలుగులో పెట్టమ్మా.
ఆడి తెలుగు రాదంట ఆడికి,
ఆ కీబోర్డ్
సాహిత్య తమ్ముడిని తెలుగులో పెట్టు.
నాకు తెలుగు రాదు.
ఆడికి తెలుగు రాదు, నీకు ఇంగ్లీష్ రాదు.
తెలుగు రాదా?
ఇది బెబ్బె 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 బొబ్బ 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 మేడం ఇది.
సబ్జెక్ట్ రాదు.
ఈ నవ్వ నవ్వలేక చచ్చిపోతాడు.
ఎవరు నువ్వు వాయి కొట్టేశావో వాడికి సంవత్సరం వరకు కూడా గుర్తుండదు అమ్మాయి.
ఈసారి పెడతా, ఈసారి తెలుగులో పెడతా.
ఈ నవ్వి నవ్వి చచ్చిపోతాడు చూడు అసలు నీ మాటలకి, ఈ జోకులకి.
నా మాటలకి నీ మాటలకి నాకు తల కూడా దురదొచ్చేస్తుందమ్మా.
తెలుగు
బ్యాగ్ రెడీ చేసుకున్నావా రేపు పొద్దున్న ఊరికి పోవడానికి?
అయ్యో రెండు బ్యాగులు, అన్ని అరిసెలు అన్ని పకోడీలు.
బ్యాగ్ రెడీ. ఇంకేమన్నా ఉన్నాయి? ఇంకా నా బ నా బట్టలు ఉన్నాయి, అవి రెడీ చేసుకోవాలి.
మరి ఎక్కడ పెట్టి నీ బ్యాగ్ నువ్వు నువ్వు సర్దుకో.
ఇంకా
కామెంట్
పొద్దుడు కూడా మింగేకేగానే బస్సు ఎక్కుతానంటావా?
మింగొద్దా కనకం? ఈరోజు ఆ మొత్తం అన్నం తినలేదు కనకం నేను.
మరి బయట తిన్నానన్నా.
జామకాయ తిన్నా, ఇంకేం తినలేదు.
ఇప్పుడు పొద్దుడిది ఇప్పుడుది లాగించేసావు కదా
లేదు లాగించలా. వాడు వచ్చిండు బామ్మర్ది గాడు, వాడికి సగం అన్నం పెట్టినా నేను సగం అన్నం తిన్నా.
అమ్మా. నమ్మనా నేను?
అరే పెట్టలేదారా?
వీడు పూర్తిగా తినేసాకనే కదా వచ్చాడు.
పెట్టింది అన్నం పెట్టింది.
లేదు, వాడికి సగం పెట్టినా నేను సగం పెట్టుకొని తిన్నా.
మరి కూర ఎక్కడిది?
ఆ గిన్నెలో ఉన్న కూర ఇద్దరు వేసుకొని తిన్నాం.
అది మంచితనం, నా మంచితనం చూసినావా? నువ్వు చూడలేదు. మా బామ్మర్ది గాడు ఉన్నప్పుడు అబ్బా
నా దగ్గర పైసలు ఇవ్వటానికి నీకు ప్రాణం చేతులు రావు.
మా బా
అందరికి పెట్టడానికి, అందరికి చేతులు ఇవ్వడానికి, అందరికి ఖర్చు పెట్టేయడానికి అందరికి వస్తాయి.
అబ్బా వాడు నేను కలిసి ఒక వీడియో చేయాల్సింది, తప్పు చేసిన.
అమ్మ తీర్థం తీసుకెళ్ళడమ్మా. ఏమ్మా వాడి దగ్గర నా నా నాలుగు వేలు ఉన్నాయమ్మా, నాకు రూపాయి ఇమ్మంటే ఇవ్వాలి కదా, నా దగ్గర లేవు, ఒక రూపాయి లేదు, ఒక్క ఇరవై రూపాయలు ఉన్నాయి అంతే అంటాడు. ఏదో తక్కువ వచ్చిందమ్మా, ఇక్కడ పచ్చబొట్టు పొడిపించుకుంటే అడిగాను.
నువ్వేమన్నావు? రెండు రోజులు ముందు నువ్వు రెండు రోజులు ముందు అడుగుతా అన్నావు.
పచ్చబొట్ట
నేను అన్నీ అడగలేదు కదా.
ఏ పది రూపాయలైనా రెండు రోజులు ముందు అడగాలి నువ్వు.
పచ్చబొట్టు ఈ పొడిపించుకున్నాను మాస్టర్ ఉన్నప్పుడు. కానీ ఇక్కడ బొట్టు ఒకవేళ గమ్ముని బొట్టు పడిపోయింది అనుకో ఉండేలు.
అమ్మాయిది చలికాలం ఏమన్నా అయిందనుకో, ఏంది నువ్వు నువ్వేమన్నా పద్దెనిమిది ఏళ్ళు అనుకుంటున్నావు ఏంది?
నువ్వు యాక్షన్ చేయకు. చలికాలం అంటే నువ్వు నాకు పొద్దులు రాసేసి బిల్లులు వేసేస్తున్నావు.
అరవై ఉన్నాయి, వద్దు ఈ వయసులో, మంచిది కాదు.
ఆయనకి స్టూడియో కావాలా?
ఏంటి అన్నావు?
అయ్యో ఈ వయసులో వద్దు, నా మాట విను.
నాకు అరవై అన్నావు కదా, నాకు అరవై సంవత్సరాలు ఓకే ఒప్పుకుంటాను. నీకు ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న పెళ్ళి లేదు, ఏమీ లేదు.
నాకు ముప్పై ఐదు ఉండని నలభై ఉండని ఈ వయసులో వద్దు, పో ఇంక పో, నీతో నాకు గొడవ ఎందుకు?
వెళ్ళినాయన వెళ్ళమ్మా. అలా తినే.